జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం సుబ్రహ్మణ్య షష్ఠి గురించి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రసిద్ధ క్షేత్రమైన పళని క్షేత్రం గురించి తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే పర్వదినాల్లో సుబ్రహ్మణ్య షష్ఠి చాలా ముఖ్యమైనది. పరమశివుడు పార్వతీదేవి ద్వితీయ పుత్రుడైన సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించిన రోజునే సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటారు. దీన్నే స్కంద షష్ఠి అని కూడా అంటారు. మార్గశిర మాస శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించాడు కాబట్టి ఈ రోజును సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటారు. సుబ్రహ్మణ్య స్వామిని ఈ రోజు పూజించడం వల్ల అనారోగ్య సమస్యలు, సంతానలేమి సమస్యలు కూడా తొలగిపోతాయని ప్రతీతి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరు ప్రసిద్ధ క్షేత్రాల్లో ఒకటి అయిన పళని క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పళని క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో మధురైకు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో గల దిండుగల్లు జిల్లాలో కొండ మీద ఉంది. ఈ క్షేత్రంలో గర్భాలయంలో సుబ్రహ్మణ్య స్వామి దండాయుధపాణి అను నామంతో కొలవబడుచున్నాడు. స్వామి ఒక చేతిలో దండం పట్టుకుని కౌపీనధారియై వ్యుప్తకేశుడై చిరునవ్వుతో నిలబడి దర్శనమిస్తాడు. ఇక్కడ స్వామి కౌపీనంను ధరించడానికి అంతరార్థం నన్ను చేరుకోవాలంటే అన్నిటినీ వదిలిపెట్టాలని భావం. ఈ స్వామిని దర్శించుకుంటే జ్ఞానం కలుగుతుందని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం పురాణాల ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం నారద మహర్షి పరమశివుణ్ణి దర్శించేందుకు జ్ఞానఫలంను తీసుకుని పరమశివుని వద్దకు వెళ్ళి శివుణ్ణి నమస్కరించి ఆ ఫలమును సమర్పించెను. అప్పుడు పరమశివుడు జ్ఞానఫలాన్ని తమ ఇద్దరు కుమారులైన వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామికి పంచడానికి సిద్ధపడగా నారదుడు ఆ ఫలంను ఇద్దరికీ పంచకూడదని, ఎవరు అయితే భూప్రదక్షిణ చేస్తారో వారికి ఆ ఫలమును ఇమ్మని సలహా ఇస్తాడు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి భూప్రదక్షిణ చేయడాని కోసం తన వాహనమైన నెమలి మీద ఎక్కి భూప్రదక్షిణను మొదలు పెడతాడు. వినాయకుడు మాత్రం తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులే తనకు సర్వస్వమని భావించి వారి చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. వినాయకుడి భక్తికి విచక్షణకి మెచ్చిన శివుడు ఆ జ్ఞానఫలంను వినాయకునికి ఇచ్చెను. భూప్రదక్షిణ పూర్తి చేసి సుబ్రహ్మణ్యస్వామి తిరిగి వచ్చేసరికి జ్ఞానఫలంను పరమశివుడు వినాయకుడికి ఇవ్వడం చూసి ఆగ్రహం చెంది కైలాసాన్ని విడిచిపెట్టి భూలోకంలో ఉన్న పళని కొండ మీదకు వచ్చి నివాసం ఉన్నాడు. సుబ్రహ్మణ్యస్వామి ఎంతకాలమైనా రాకపోయేసరికి పార్వతీ పరమేశ్వరులు కైలాసం నుండి సుబ్రహ్మణ్యస్వామి ఉన్న కొండ మీదకు వచ్చి తమతో పాటు కైలాసానికి రమ్మని కోరగా వారితో పాటు సుబ్రహ్మణ్య స్వామి కైలాసంనకు వెళ్ళిపోయెను. చాలా కాలం పళని కొండ మీద నివాసం ఉండడం వల్ల ఆ కొండకు అంతటి ప్రాధాన్యత ఏర్పడింది. పళని క్షేత్రం యొక్క మహత్యం, విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పళని క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామి మూల విరాట్టు నవపాషాణం అనగా తొమ్మిది రకాల విష ఖనిజాలతో తయారు చేయబడింది. ఇలాంటి విగ్రహం ఈ ఆలయంలో మాత్రమే ఉండడం ఇక్కడ విశేషం. మూడు వేల సంవత్సరాల క్రితం పద్దెనిమిది మంది సిద్ధపురుషుల్లో ఒకరైన భోగర్ అనే సిద్ధపురుషుడు తొమ్మిది రకాల అరుదైన విషపూరిత ఔషధ పదార్థాలను సేకరించి సరియైన మిశ్రమంలో కలిపి స్వామి విగ్రహాన్ని తయారు చేసి ఈ క్షేత్రంలో ప్రతిష్ఠించారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ స్వామికి అభిషేకం చేసిన పాలు, పంచామృతం తీర్థంగా తీసుకుంటే దీర్ఘకాలిక అనారోగ్యాలు కూడా తొలగిపోతాయని భక్తుల నమ్మకం. స్వామివారికి రాత్రిపూట పూసిన గంధం ఉదయం కల్లా కరిగి నీరులా మారుతుంది. ఆ నీటిని తీర్థంగా తీసుకోవడం వల్ల రకరకాల రోగాలకు మందులా పనిచేసి రోగాలన్నీ నయమవుతాయని ప్రతీతి. ఈ క్షేత్రంలో జరిగే కావడి ఉత్సవానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ ఉత్సవంలో భక్తిగా పాల్గొన్న వారికి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని భక్తుల నమ్మకం. ఇంతటి మహత్యం, విశిష్టత కలిగిన పళని సుబ్రహ్మణ్య క్షేత్రంను మనం కూడా దర్శించుకుని సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.